ప్రధానమంత్రి ఎర్రకోట నుంచే జెండా ఎగరవేయడం ఆనవాయితీగా వస్తోంది. చాంద్నీ చౌక్ ఢిల్లీలో ప్రధాన వ్యాపార కూడలే చాంద్నీ చౌక్. షాజహాన్ దీన్ని నిర్మించాడు. తన కూతురు ఏం కొనుక్కోవాలన్నా రాజప్రసాదానికి అందుబాటులో ఉండేలా దీనికి రూపకల్పన చేశాడు. కుతుబ్ మినార్ దక్షిణ ఢిల్లీలోని మెహ్రౌలీ ప్రాంతంలో కుతుబ్ మినార్ ఉంది. 238 అడుగుల ఎత్తులో ఈ నిర్మాణం ఉంది. కుతుబుద్దీన్ ఐబక్ దీన్ని నిర్మించాడు. 1206లో ఢిల్లీని ఆక్రమించుకున్న వెన్వెంటనే కుతుబుద్దీన్ ఈ నిర్మాణాన్ని విజయానికి చిహ్నంగా నిర్మించాడు. దీనిలో మొత్తం 399 మెట్లున్నాయి. వీటి సాయంతో స్తంభం పై వరకు ఎక్కొచ్చు. ఇది మొత్తం 5 అంతస్తుల నిర్మాణం. జామా మసీద్ భారత్లో అతిపెద్ద మసీద్ ఇది. షాజహాన్ దీన్ని నిర్మించాడు. 1644లో మొదలైన ఈ మసీదు నిర్మాణం 1658 నాటికి 10 లక్షల రూపాయల ఖర్చుతో పూర్తయింది. చరిత్ర పుటల్లో ఢిల్లీకున్న ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ఏ ప్రదేశానికి వెళ్లినా అక్కడ ఏదో ఒక చారిత్రక కట్టడం దర్శనమిస్తుంది. అక్షరధామ్ మందిరం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాల్లో ఒకటిగా కీర్తి గడించింది అక్షరధామ్ మందిరం. నవంబర్ 7, 2005న అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేతుల మీదుగా ఈ దేవాలయం ఆవిష్కృతమైంది. 100 ఎకరాల సువిశాల ప్రాంగణంలో నిర్మితమైన ఈ మందిరంలోకి అడుగుపెట్టగానే అదో రకమైన ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వెళ్లినట్లే. అందుకే ఢిల్లీ సందర్శించే పర్యాటకుల జాబితాలో అక్షర్ధామ్ మందిరం తప్పకుండా ఉంటుంది. లక్ష్మీనారాయణ్ మందిరం లక్ష్మీనారాయణుల ఆలయం ఇది. 1933లో మొదలైన ఈ గుడి నిర్మాణం 1939లో పూర్తయింది. బిఆర్ బిర్లా దీన్ని నిర్మించారు. మహాత్మాగాంధీ ఈ దేవాలయాన్ని ప్రారంభించారు. ఇలాంటివే ఎన్నో కట్టడాలు ఢిల్లీ నగరంలో కనిపిస్తాయి. వెయ్యేళ్ల కిందటివి వేల పురాతన కట్టడాలు ఢిల్లీ నలుమూలలా ఉన్నాయని పురాతత్వ శాఖ లెక్కలు చెబుతున్నాయి. హస్తినలోని విశేష ప్రాధాన్యమున్న ప్రాంతాల్ని ఒక్కసారి సందర్శిస్తే చారిత్రక స్మృతుల్ని నెమరేసుకున్నట్లే. ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధాని ఢిల్లీ అని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. మహాభారత కాలం నుంచి రాజధానిగా వెలుగొందుతున్న మన హస్తిన బ్రిటిషర్ల కాలంలో 1911లో అధికారికంగా రాజధానిగా మారింది. అది ఇప్పటికి 100 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఎన్నో ఉపద్రవాలను, మరెన్నో విపత్తులను, ఇంకెన్నో దండయాత్రలను ఎదుర్కొన్న మహానగరం నేటికి మహోజ్వలంగా వెలిగిపోతోంది. జయహో ఢిల్లీ.
శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై దేశ గర్వము చెందగ దేశ చరితము తేజరిల్లగ దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై ప్రాలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. ప్రాలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా.